మనం మంచిగా ఆరోగ్యంగా ఉండడానికి కండ్లకు ఎంటుకలకు ఎంతో మంచిగా ఉండే మనం కరివేపాకు రైస్ చేసేసుకుందామా అండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్తీ రెసిపీ అని చెప్పచ్చు. ఎందుకంటే కరివేపాకు అనేది మన కళ్ళకు మన ఎంటుకలకు చాలా మంచిది. ఎంత తీసుకుంటే అంత మంచిది అండి. అంటే మనం కర్రీలలో వేసేసుకుంటే పక్కన పడేస్తాం కదా, అలాంటప్పుడు ఇలా చేసేసుకొని తినండి. ప్రాసెస్ మాత్రం చూపిస్తాను చూడండి. ఫస్ట్ పోస్ట్లోకి అయితే కొన్ని పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఇంకోటి క్యారెట్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. పోసులో క్యారెట్ మీ ఇష్టం అంటే ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇప్పుడైతే ఒక కడాయి తీసేసుకోనంటే పదం లేకుండానైతే మంచి ఒక చిన్న కప్పు పల్లీలు అయితే తీసుకోండి. మీకు రైస్కి ఎంతనో అంత పల్లీలు తీసేసుకొని పల్లీలు మంచిగా ఫ్రై అయిపోయినాక మనం మంచిగా కడిగి పెట్టేసుకొని పదం లేకుండా ఉంచేసుకున్న కరివేపాకును అయితే తీసేసుకొని మొత్తం పొడి పొడి అయ్యే వరకు అయితే కరివేపాకు అనేది ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా ఫ్రెష్గా కరివేపాకు ఉంటే ఆ రైస్ అనేది ఇంకా టేస్టీ వస్తుంది. ఎంత ఫ్రెష్గా ఉంటే అంత టేస్ట్ వస్తుందండి. చూసారా కరివేపాకు అనేది ఎంత ఫ్రెష్గా ఇట్లా మెరిసిపోతుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఆ పల్లీలు కరివేపాకు అనేది మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసేసుకోండి. ఈ రైస్ కనుక చేసేసుకొని పిల్లలకు లంచ్ బాక్స్లోకైనా పెద్దోళ్ళకైనా ఎవరికైనా మనకు కొంచెము నైట్ అన్నం మిగిలిపోయినా కానీ ఇలా చేసేసుకోవచ్చు అండి. వేడి వేడిగా చేసేసుకొని తినొచ్చు. చూసారా ఈ రకంగా అయినాకనైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని అయితే మంచిగా మెత్తగా అయితే పొడి పట్టేసుకోవాలి. చూసారా ఇగో ఈ రకంగా అయితే మెత్తగా పొడి పట్టేసుకోవాలి. తర్వాత మనము ఇక ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఒక కడాయి పెట్టేసుకొని దీనికి ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది అండి. ఒక three four tablespoons oil వేసేసుకొని ఇందాక మనం తీసేసుకున్న పోపు దినుసులు అయితే అన్నీ వేసుకోవాలి. ఎండుమిర్చి, పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసుకొని అయితే మంచిగా రోస్ట్ మరీ రోస్ట్ కూడా కావద్దండి. ఎందుకంటే మనం ఉల్లిగడ్డ మళ్ళీ పచ్చిమిర్చి అవన్నీ వేసుకున్నాక ఇంకా కొంచెం ఫ్రై అయిపోతాయి కదా. మరీ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసేసుకున్నాక ఇందాక మనం ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి, క్యారెట్ ఉంది కదా, ఈ క్యారెట్ కూడా వేసుకొని మనకు పచ్చి బఠానీ బఠానీ లాంటివి దొరికినా వేసుకోవచ్చు, జీడిపప్పు అయినా ఇలా వేసేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది పిల్లలకు కాబట్టి. ఇవన్నీ వేసేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. చూసారా మంచి పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. సాల్ట్ అనేది నేను ఈ పోసులోనే మొత్తం ఈ కరివేపాకు రైస్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది ఇప్పుడే వేసేసుకున్నానండి. ఎందుకంటే పోసులో మనం సాల్ట్ అనేది వేస్తే పచ్చివాసన లేకుండా తొందరగా మగ్గిపోతాయి, అందుకోసమే వేసాను. చూసారా మొత్తము మంచిగా మగ్గే వరకు అయితే ఉంచేసుకొని మనం ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకోండి. ఈ పసుపు మేము పట్టించింది కాబట్టి కొంచెం తక్కువ వేసేసుకున్నాను. పసుపు వేసేసుకొని అయితే మొత్తం అయితే మళ్ళీ ఒక్కసారి అయితే కలిపి పెట్టేసుకోవాలి. ఇక పచ్చి వాసన పోయే వరకు అయితే మొత్తం అయితే కలిపి పెట్టేసుకోవాలి. చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంది కదా. మొత్తం ఫ్రై అయిపోయినాకనైతే మనం పట్టి పెట్టుకున్న కరివేపాకు పొడి ఉంది కదండి, ఆ కరివేపాకు పొడి కూడా ఇందులో వేసుకొని, అంటే డైరెక్ట్ రైస్లో వేస్తే కొంచెం పచ్చి వాసన వస్తుంది, అందుకే ఈ పోస్ట్లో ఫ్రై చేసాము అంటే ఆయిల్లో ఫ్రై అయిపోయి టేస్ట్ కూడా మనకు డబల్ అయిపోతుంది. అందుకోసమే ఈ పోసులోనే మనం ఈ కరివేపాకు పొడి అనేది అయితే నేను ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేశానండి. ఇట్లా ఫ్రై చేస్తే పచ్చి వాసన పోయి టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకోసమే ఇందులోనే ఫ్రై చేసేసుకున్నాను. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాక మనకి ఎంత మంచిగా కనిపిస్తుందో చూసారా, మంచిగా ఫ్రై అయిపోయింది. మనం అన్నం ఉంటుంది కదా, అన్నం అయితే మొత్తం పొడి పొడిగా ఇచ్చుకోవాలి. ఇచ్చేసుకున్నాక కొంచెం మిగిలిన కరివేపాకు పొడిని కూడా మొత్తం వేసేసుకొని అయితే మనకి ఈ రైస్కి కరివేపాకు పొడి రై ఈ మిక్స్ అంతా పట్టేలాగానైతే కిందికి మీదికి కిందికి మీదికి అనుకుంటా మొత్తం కలిపేసుకొని ఒక టూ మినిట్స్ కనుక మనం మూత పెట్టేసుకొని ఉంచుకున్నామంటే ఎంతో టేస్టీగా కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోతుందండి. సూపర్ అంటే సూపర్గా వచ్చేసింది. మంచి హెల్తీ అని చెప్పచ్చు. ఎందుకంటే ఆడవాళ్లకు ఎంటికలకు కానీ మనకు మెయిన్ ఆడవాళ్ళకు అయితే ఎంటికలు పెరుగుతుంది, ఎంటికలకు మంచిది అంటే ఏదైనా చేయగలుగుతాం కదా అండి. అందుకోసమే ఇదే అయితే వీక్లో ఒక టూ త్రీ టైమ్స్ అయితే చేసుకొని తినండి. కండ్లకు మంచిది, మన హెల్తీ అని చెప్పచ్చు. ఆయిల్ కూడా చాలా అంటే చాలా తక్కువ పడుతుంది. ఈజీగా మనకు ఒక ఫైవ్ మినిట్స్లో ఇది అనేది అయితే అయిపోతుంది. ఈ పొడి అనేది మనం ఎక్కువ చేసేసుకొని స్టోర్ చేసేసుకున్నా కానీ అస్సలు ఖరాబ్ కాదు. ఎందుకంటే మనం ఎక్కువ ఏమి వెయ్యం కాబట్టి. కానీ టేస్టీ టేస్టీ కరివేపాకు రైస్ అయితే రెడీ.